రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వం ఎంత కక్ష సాధింపుకు దిగుదారిందో ప్రత్యక్షంగా మీరందరూ మీడియా వారు మీరే చూడచ్చు గతంలో నేను వచ్చేప్పుడు మీడియా పాయింట్ ఎక్కడున్నది ఈరోజు మీడియా పాయింట్ ఎక్కడుంది ఈ బారికేడ్స్ అన్నీ గతంలో ఉన్నాయా లేదా ఇవి చూస్తేనే అర్థమవుతుంది ఎంత కక్ష సాధింపుగా వ్యవహారం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని చెప్పి తప్పనిసరిగా ఇంత కక్షపూరితంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలిసే విధంగా నేను తెలియజేస్తూ ఉన్నాను చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి ఈ విధంగా వ్యవహారం చేస్తే గతంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఆయనకు ఏ విధంగా ఇక్కడ ఇదే జైల్లో మర్యాదలు జరిగాయి ఈరోజు ఏ విధంగా ఇంత కక్షపూని వ్యవహారం చేస్తూ ఉన్నారు జైలు సిబ్బంది కానీ బయట పోలీసులు కానీ అందరూ కూడా చాలా కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు ఇది ఒక ప్రభుత్వం చేయాల్సింది కాదు కానీ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది దీనికి తప్పనిసరిగా ప్రతిఫలం తీర్చుకోగా తప్పదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను చిదన్ రెడ్డి ఎవరనే ఉండడు ధైర్యంగానే ఉండడు పాటించడం లేదు ఆయన ఆ కోర్టులో ఇచ్చిన ఏవి కూడా పూర్తి స్థాయిలో అక్కడ అమలు కావడం లేదు మరి దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహిస్తా మరి మాకైతే పశ్చాత్తాపం లేదు ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆరోగ్యంగా ఆయన బాగానే ఉన్నాడు ధైర్యంగా ఉన్నాడు తప్పకుండా వేలు వచ్చిన తర్వాత తిరిగి ప్రజా జీవితంలో అంతకంటే ఎక్కువగా గతంలో కంటే ఎక్కువగా రాణిస్తాడని చెప్పి భావిస్తూ ఉన్నాను సబ్స్క్రైబ్ టు సోషల్ టీవీ తెలుగు ఫర్ మోర్ వీడియోస్ ఫర్ ఫాస్టర్ అప్డేట్స్